Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. జుట్టుకు సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు అసలు కంగారు పడాల్సిన అవసరం లేదు. అలాగే మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వాడాల్సిన అవసరం కూడా లేదు. మన ఇంటిలో సహజ సిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్కు పెట్టవచ్చు. ముఖ్యంగా చుండ్రు సమస్య, తెల్ల జుట్టు సమస్య, జుట్టు రాలే సమస్య, ఈ మూడింటికి చెక్ పెట్టడానికి ఇప్పుడు చెప్పే ఈ రెమెడీ చాలా బాగా సహాయపడుతుంది. మనం ఈ రెమెడీ కోసం కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. ఒక పాన్ తీసుకుని ఒక స్పూన్ కలోంజీ విత్తనాలు తీసుకోవాలి. కలోంజీ విత్తనాలలో కొవ్వు ఆమ్లాలు, పోషకాలు, ఖనిజాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు పెరుగుదలకు బాగా సహాయపడుతుంది. అలాగే లినోలిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్లకు మంచి పోషణ అందించడానికి సహాయపడుతుంది. ఒక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టుకు ఎటువంటి హాని కలగకుండా చూస్తుంది. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ అవిసె గింజలను తీసుకోవాలి. అవిసె గింజలు జుట్టుకు మంచి పోషణ అందిస్తాయి. దీనిలో విటమిన్ ఈ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్ళు బలంగా ఉండటమే కాకుండా తల మీద చర్మం కూడా ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. విటమిన్ బి సమృద్ధిగా ఉంటుంది. అలాగే ఫోలిక్ యాసిడ్ కూడా సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్లను బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. ఇక దీనిలో మనం నీటిని పోసి పొయ్యి మీద పెట్టి దాదాపుగా పది నిమిషాల పాటు సిమ్లో పెట్టి మరిగిస్తే అవిసె గింజల నుంచి జెల్ ఫామ్ అవుతుంది. ఆ జెల్ ఫామ్ అయిన తర్వాత మనం దీన్ని వడగట్టుకోవాలి. అవిసె గింజల్లో ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు రాలే సమస్యను, జుట్టు బలహీనతను తగ్గించడానికి సహాయపడుతుంది. అలాగే ప్రోటీన్ కూడా చాలా సమృద్ధిగా ఉంటుంది. అవిసె గింజలను ఆహారంలో భాగంగా తీసుకున్న చాలా బాగా సహాయపడుతుంది. పిహెచ్ స్థాయిలను బ్యాలెన్స్ చేస్తుంది. అలాగే తలలో అధికంగా ఉన్న చమురును తగ్గిస్తుంది. జుట్టుకు కండిషన్ చేస్తుంది. ఈ విధంగా బాగా మరిగితే జెల్ ఫామ్ అవుతుంది. ఇక మనం తీసుకున్న కలోంజీ సీడ్స్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన తల మీద చర్మానికి ఉపశమనం కలిగిస్తుంది. చూసారుగా, ఈ విధంగా జెల్ను మనం వడగట్టాలి. ఈ వడగట్టిన జెల్ని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత తేలికపాటి షాంపూ, లేదంటే హెర్బల్ షాంపూ, లేదంటే కుంకుడుకాయలతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే తెల్ల జుట్టు సమస్య, చుండ్రు సమస్య, జుట్టు రాలే సమస్య అన్నీ తొలగిపోతాయి. జుట్టు కుదుళ్లకు అవసరమైన పోషణ అంది జుట్టు కుదుళ్ళు ఒత్తుగా పొడవుగా ఉంటాయి. అలాగే జుట్టుకు కండిషనింగ్ చేసి జుట్టు మృదువుగా కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది.
మనం తీసుకున్న అవిసె గింజలు, kalonji seeds ఈ రెండు కూడా జుట్టు సంరక్షణలో ఒక కీలకమైన పాత్రను పోషిస్తాయి. ఈ రెండింటి కాంబినేషన్తో చేసిన ఈ జెల్ జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు కూడా ఈ చిట్కాను ఫాలో అయ్యి జుట్టు సమస్యలకు చెక్ పెట్టండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.